V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ జూన్ నెల పన్నెండో తారీఖున గాజువాకలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో పల్లా శ్రీనివాసరావు అనుచరులు మురళి అనే వ్యక్తి తనపై దాడి చేశారని, తనని వెంటనే అరెస్ట్ చేయాలని కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించారు.
Visakha collector and district magistrate Shri M N Harin గారు కలవడం జరిగింది. ఏదైతే నా పైన మే పన్నెండు అటాక్ జరిగింది గాజువాకలో, దీనిపైన ఇప్పటికీ కేసు కట్టలేదు. పోలీస్ కమిషనర్ గారు ఆయన స్పందించారని కూడా చెప్పాను కలెక్టర్ గారికి, ఆయన తప్పు లేదు. కానీ అక్కడ ఉన్న ఏసీపీ త్రినాథ్ గారు, అక్కడ సీఏ పార్థసారథి గారు ఈ రోజు దాకా కేసు నమోదు చేయకుండా మరి ఎందుకు డ్రామా ఆడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. మరి ఈరోజు అంటే విశాఖపట్నం గాజువాక ఒక మాఫియా మాదిరిగా తయారైంది. అంటే ఎవరన్నా ప్రశ్నిస్తే చంపేస్తాం అంటున్నారు. ఈ బీవీ రామన్ వాడు భయపడేవాడు కాదు, భయపెట్టాలని చూస్తే వేటాడేస్తాం మనం చేస్తున్నా. అందువల్ల ఇందులో మురళి అనే వ్యక్తి ఈ దాడిలో ప్రధాన సూత్రం అని చెప్పి మనం చేస్తున్నాను. మరి డెఫినెట్గా ఇప్పటికే జాతీయ మానవ హక్కుల కమిషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. అందువల్ల కలెక్టర్ గారు కూడా ఒకటే కోరాం, సీసీ ఫుటేజ్ బయట పెట్టాలని చెప్పి కోరాం. ఈవేళ సాయంకాలం లోపల బయట పెట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే అంటే విశాఖపట్నాన్ని ఒక బీహార్ మాదిరిగా తయారు చేశారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మాఫియాని పెంచి పోషిస్తున్నారు అడుగుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా ఇంత అరాచకం జరగలే. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఇవాళ గాజువాకలో ఒక మాఫియాగా మాదిరిగా మారింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతా దోషులు ఎంతటి వారైనా సరే పనిష్ చేయాలని చెప్పి తెలుగు డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా ఈ దాడిలో ప్రధాన సూత్రధారుడు మురళి అని చెప్పి తేలింది, మురళీకృష్ణ. అది పల్లా శ్రీనివాస గారు ముఖ్య అనుచరుడు. మరి ఈవేళ మీరు చూసాం, ఆయన బర్త్డే హోర్డింగ్స్ లో కూడా ఎక్కడ పడితే అక్కడ హోర్డింగ్స్ లో కూడా ఆయన ఫోటోలు మొత్తం అన్ని ఉన్నాయి. అంటే ఈవేళ నేను ఒకటే అడుగుతున్నాను, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై దాకా ఈ మురళి ఎక్కడ అడుగుతున్నాను. మరి ఇప్పుడు ఈ మురళి ఇక్కడ ఏం చేస్తాడు అడుగుతున్నాను. అంటే ప్రభుత్వాలు మారితే ఈ మురళి అక్కడ జరుగుతున్నాడు. అసలు డెఫినెట్ గా ఆ మురళి పైన ఎంక్వైరీ చేసి డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ ఆంధ్రప్రదేశ్ని బీహార్ మాదిరి తయారైపోయింది. మరి రేపు ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చినా భద్రత ఇవ్వగలుగుతారనే డౌట్ అనిపిస్తుంది పోలీసు డిపార్ట్మెంట్. ఎందుకంటే వంద మంది దాడి చేస్తే నాకే భద్రత ఇవ్వలేని పోలీస్ డిపార్ట్మెంట్ రేపు ప్రధానమంత్రి ఇరవై ఒకటి ప్రోగ్రామ్ని మీరు భద్రత ఇవ్వగలరని ప్రశ్నిస్తున్నా. మరి ప్రధానమంత్రి ఎందుకంటే నేను నేను నాకైనా పర్లేదు, కానీ ప్రధానమంత్రి కూడా రక్షణ లేకపోతే విశాఖపట్నం పోలీసుల చేతిలో దీన్ని ఏమవుతుంది మనం చేస్తాను. నేను ఒకటే కోరుతున్నాను, తక్షణం పోలీస్ కమిషనర్ గారు మీ మాట కూడా లెక్క చేయట్లేదు. మీరు నా ముందే రెండుసార్లు ఫోన్ చేశారు ఏసీపీకి, అయినా సరే they don't care you. అంటే వాళ్ళ పోలీస్ కమిషనర్ మీకంట ఆ అదృష్టశక్తి అయిన మురళి చాలా గొప్పగా ఉన్నాడు పోలీస్ డిపార్ట్మెంట్కి. అంటే దయచేసి యాక్షన్ తీసుకొని సాయంకాలం లోపల సీసీ ఫుటేజ్ బయట పెట్టాలని చెప్పి మరొకసారి కమిషనర్ కోరుతున్నాను. జై హింద్.